కాలర్ లైన్లో ఉన్నారండి.
Yeah,
ఎస్ నరేంద్ర గారు.
యా, ఇది మీరు చెప్పింది కరెక్టేనండి. మరి న్యూట్రిషనిస్ట్ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా భారత ప్రభుత్వం కానీ ఏదన్నా వాళ్ళు అసలు వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏమన్నా, మనము 1.4 బిలియన్ పీపుల్ ఉన్నాము, అసలు పథకాలు రావడమే గొప్ప మనకు. ఏది బట్టి 4 crores జనాభా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మంచి మంచి 300 అథ్లెట్స్ ఉండి వాళ్ళు మంచి పథకాలు చేస్తున్నారు. మనం 1.4 బిలియన్ పీపుల్ ఉండేసేసి మనము ఏమన్నా అంటే రాముని బొక్కుతాము, తర్వాత లేకపోతే మటన్ అవి ఇవి ఏది గోవద అవి అవి అని అంటాము, మనకు మనోభావాలు దెబ్బతింటాయి. కానీ ఈ ఒలింపిక్లో మాత్రం ఒక్క మెడల్ కూడా రాదు మన దేశానికి, చాలా తక్కువ. ఇంతమంది జనాభా ఉన్నా కానీ మనం క్వాలిఫై కాము, మనకు అసలు గేమ్లు ఏమున్నాయో కూడా తెలియదు. బట్ వచ్చిన దాన్ని ఇట్లా చేజార్చుకోవడం అని అంటే మరి వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటామా? ఏమన్నా వెనకాల పొలిటీషియన్స్ ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆమె ఇది మన ఇదంతా చేసినప్పుడు అసలు ఎవరు ఆమెను పట్టించుకుని కూడా పట్టించుకోలేదు. ఇది ఢిల్లీ దగ్గర పోయి ఆమె మొత్తం ఇదంతా ఇట్లా స్పోర్ట్స్ రిలేటెడ్ మాకు ఇంజస్టిస్ జరుగుతుంది అన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇది దాని ముందు ఇది ఇంకా చాలా చిన్నది. బట్ ఏమైనా పాలిటిక్స్ నడుచుంటాయంటారా ఏమైనా తొప్పేయడానికి ఏమన్నా? మరి ఏమన్నా ఇంకా మనకు పథకాలు ఏమైనా 1.4 బిలియన్ పీపుల్ ఉన్నారు, మనం ఏమైనా ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా? ఏదో ఇట్లా జస్ట్ ఒక 10 ఒకటో 1 గోల్డ్ అంతే తీసుకొని మనం చల్లగా ఉంటే అయిపోతుంది అంటారా? మీరు చెప్పండి ఒకసారి.
see, I think దాంట్లో ఛార్జెస్ తీసుకుంటారా, న్యూట్రిషన్ మీద వెయిట్ వేస్తారా అని అంటే డెఫినెట్గా ఎంక్వైరీ ఉంటుంది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, what exactly happened, ఇవన్నీ డెఫినెట్గా పోస్ట్ మార్టం చేస్తారు. కానీ మీరు అన్నట్టు ఇండియాకి మెడల్స్ గెలిచే అవకాశాలు ఉన్నాయని అంటే I just want to tell the names. PV Sindhu medal తీసుకొచ్చే ప్రాస్పెక్ట్ ఉండే, నిఖత్ జరీన్, సాత్విక్, లక్ష్య సేన్, అండ్ then Mirabai Chanu, తను ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్ ఇప్పుడు ఆడుతుంది కూడా తను. అండ్ then యాంథీమ్ హాకీలో ఒక మెడల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ then Sreeja ఉంది, శరత్ కమాల్ ఉన్నాడు, వీళ్ళంతా చాలామంది ఉన్నారు. ఇప్పటివరకు మనం 10 మెడల్స్ కూడా గెలుచుకోలేదు. యాక్షన్ తీసుకుంటారా అంటే I don't know, దానికి టైం ఉంది. అది యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు, అది తీసుకోవాలని అంటే వాళ్ళంతా ఆ పోస్ట్ మార్టం చేయాలి, ప్రాసెస్ ఏం జరిగింది, తన కాంపిటీషన్ ఆ రోజు ఆడిన తర్వాత గెలిచిన తర్వాత ఆ రోజు మొత్తం ఏం జరిగింది అండ్ ఆ నైట్ ఏం జరిగింది, వాళ్ళు వెయిట్ లాస్ చేయడానికి ఏ ప్రాసెస్ని ఫాలో అయ్యారని. అండ్ ఇక్కడ మెడల్స్ గెలుస్తారా అని అంటే మీరు చూడండి, ఇప్పటివరకు ఇండియా ఓన్లీ 138 మెడల్స్ 1928 నుంచి 1980 వరకు హాకీ ఎక్కువగా డామినేట్ చేసింది. 11 మెడల్స్ వచ్చినాయి ఆ పీరియడ్లో. 12 టైమ్స్ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తే టోటల్ ఓవరాల్గా మనం ఇమాజిన్ చేయలేము. ఇందాక మీరు అన్నట్టు 140 బిలియన్లో ఇప్పటి వరకు ఇండియా కేవలం 10 అంటే 10 గోల్డ్ మెడల్స్ మాత్రమే గెలిచింది, ఒక 9 silver and 19 bronze medals.
సో ఇక్కడ మనం ఇండియా గురించి మాట్లాడినప్పుడు ఇండియాని ఏదో దేంట్లో తీసుకున్నా కూడా, మీరు మూవీ ఇండస్ట్రీలో తీసుకోండి, లేదంటే మీరు స్పోర్ట్స్ ఇండస్ట్రీలో తీసుకోండి, బిజినెస్ ఇండస్ట్రీలో తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, they have to go through that politics system. అలా ఉంది, we can't do anything. ఇది ఒక డిఫాల్ట్ లాగా అయిపోయింది. దేంట్లోనైనా పాలిటిక్స్ ఇన్వాల్వ్ అవుతుంది. మీరు పెద్దగా డెవలప్ అయ్యి ఇండియాలో క్రికెట్కున్నంత క్రేజ్ ఏ గేమ్కి లేదు, అలాంటి క్రికెట్లో కూడా పాలిటిక్స్ ఉన్నాయి. ఇంకా who is asking about this athletics? I think సిస్టంలో మార్పు రావాలి, గ్రాస్ రూట్ లెవెల్స్ నుంచి మార్పు రావాలి. అండ్ చాలామంది పేరెంట్స్ కూడా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటారు, and when it comes to Olympics మనకు మెడల్స్ రావట్లేదు, మెడల్స్ రావట్లేదు అంటారు. So we are not giving the equal importance to sports also in India. I think system change అవుతుంది మెల్లమెల్లగా. చాలామంది స్పోర్ట్స్ని కూడా ఎంచుకుంటున్నారు, they are treating this as their career. సిస్టంలో డెవలప్మెంట్ రావాలి, సిస్టంలో గ్రాస్ రూట్స్ నుంచి చేంజెస్ వచ్చినప్పుడే మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.